అందరికీ నమస్కారం. ఈరోజు తిరువూరు నియోజకవర్గానికి, ముఖ్యంగా గంపలగూడెం మండలానికి చాలా శుభదినం. ఎప్పటి నుంచో కూడా ఎప్ప ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో కూడా మీరందరూ కూడా ఈ వంతెన కోసం, కట్లేరు మీద వంతెన కోసం ఎప్పుడు పని మొదలవుతుంది, ఎప్పుడు పూర్తవుతుందని మీరు వేచి చూశారు. ఈ నెల పదకొండవ తేదీన స్వామిదాస్ గారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరినప్పుడు ఆయన నా నియోజకవర్గంలో పెద్ద సమస్య ఉంది, ఆ సమస్యను కొంచెం పరిష్కరించాలి సార్ అంటే ఇప్పటి వరకు నా దృష్టిలో లేదు, వెంటనే చెప్పన్నప్పుడు స్వామిదాస్ గారు వెంటనే కట్లేరు మీద గంపలగూడెంలో గంపలగూడెం మండలం కట్లేరు మీద బ్రిడ్జి కావాలి, ఇది రెండు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్ర, అట్లాగే ఈ నియోజకవర్గానికి అంతా కూడా సమస్య అని చెప్పి ఆయన చెప్పినప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులను పిలిచి సీఎం గారు ఆదేశించారు. వెంటనే పన్నెండో తేదీన జనవరి పన్నెండో తేదీన జీవో ఇష్యూ అయింది. ఈరోజు నేను అట్లాగే అధికారులు, ఆర్ఎన్బి అధికారులు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేశాం. ఇరవై ఐదు కోట్ల అరవై ఐదు లక్ష అరవై లక్షలతో ఈ కార్యక్రమానికి కట్లేరు మీద గంపలగూడెం దగ్గర కట్లేరు మీద బ్రిడ్జికి మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఈ నెలాఖరికి అంటే ఖచ్చితంగా ఫిబ్రవరి ఎండింగ్కి మార్చ్ ఫస్ట్ వీక్ కల్లా టెండర్ ప్రాసెస్ పూర్తి చేసి ఈ నిర్మాణ కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. మళ్ళీ డిసెంబర్ ఎండు, మళ్ళీ జనవరి ఫస్ట్ వీక్ లోపు మీకు సంక్రాంతి వచ్చి మీరంతా సంబరాల్లో ఉన్నప్పుడు ఈ బ్రిడ్జిని మళ్ళీ మనం ఓపెన్ చేసుకుందాం. ఎప్పుడు నిర్మాణం ఫిబ్రవరి మార్చ్ ఫస్ట్ వీక్లో మొదలు పెడతాం. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ అవ్వాలి. అయిన తర్వాత మార్చ్ ఫస్ట్ వీక్లో నిర్మాణం పూర్తి నిర్మాణం కార్యక్రమం చేపడతాం. అట్లాగే వచ్చే పండక్కి, సంక్రాంతి పండగ ముందే డిసెంబర్ ఎండింగ్లో కానీ జనవరి మొదటి వారంలో కానీ ఈ బ్రిడ్జి మీద నుంచి మీరు అందరూ వెళ్ళి చక్కగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటారు. గంపలగూడెం ప్రజలు కానీ ఈ రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఆ విధంగా మనం చేసుకుంటాం. అట్లాగే ఈ నియోజకవర్గానికి ఏమి కావాలన్నా సీఎం గారి దగ్గరికి వెళ్ళి పని చేయించుకురావడానికి మన స్వామిదాస్ గారు ఉన్నారు. అట్లాగే ఢిల్లీలో ఏం కావాలన్నా, అట్లాగే మీకు ఎవరికన్నా ఏం పనైనా హెడ్ క్వార్టర్స్లో కావాలంటే విజయవాడలో కేశినేని భవన్ ఉంటుంది, మన వాళ్ళందరూ ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా ఇరవై ఐదు వేల మెజారిటీతో స్వామిదాస్ తిరువూరులో గెలిచి చరిత్ర సృష్టించబోతున్నాడు.
పాపం chandrababu నాయుడు ఆయన పనికిరాని కొడుకు lokesh కళ్ళగంటమే కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీకి లాస్ట్ ఎన్నికలు ఇవి. నేను చాలా ఈ మధ్యకాలంలో చాలాసార్లు చెప్పా. అందుకనే వాళ్ళిద్దరూ సొంత ఇల్లు కూడా కట్టుకోవాలి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. అమరావతి కడతా అన్నాడు కానీ సొంత ఇల్లు కూడా కట్టుకోవాలి. ఎందుకంటే అమరావతిలో అయితే కమిషన్లు వస్తాయి, సొంత ఇల్లు అయితే కట్టుకోలేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు, ఆయనకి ఆయన కొడుక్కి ఇక్కడ టికెట్లు అమ్మేకుని ఈ ఎన్నికల్లో ఆ డబ్బులు ఈ డబ్బులు పోగు చేసుకుని వాళ్ళ సొంత రాష్ట్రం ఏది, వాళ్ళ సొంత రాష్ట్రం తెలంగాణ, తెలంగాణ హైదరాబాద్ వెళ్ళిపోతారు వాళ్ళు. ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోగానే నాకు తెలిసి మార్చి రెండో వారంలో మన ఎన్నికలు ఉంటాయి. అది పూర్తవగానే రిజల్ట్ మే చివరిలో వస్తుంది. జూన్ మొదటి వారానికల్లా బాబు కొడుకులు హైదరాబాద్లో వెళ్ళిపోతారు, వాళ్ళ సొంత రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోయి మూటామల్లి సర్దుకుని వెళ్ళిపోతారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ ఓన్లీ ఏంటంటే ఈనాడు మీద, టీవీ ఫైవ్ మీద, జ్యోతి మీద ఆధారపడుతుంది అంతే. సోషల్ మీడియా మీద, ఈ నాలుగిటి మీద ఆధారం. దేని మీద ఆధారం? ఈనాడు మీద, జ్యోతి మీద, టీవీ ఫైవ్ మీద, సోషల్ మీడియా మీద. దాని తప్ప వాళ్ళకి అసలు గ్రౌండ్లో పనిచేసే వారియర్సే లేరు. జగనన్న సైన్యాన్ని చూశాను, నిన్న చూసామా మనం సిద్ధం సభలో? నేను ఎప్పుడో చిన్నప్పుడు, నా చిన్నప్పుడు ఎన్టీఆర్ సభలో చూసా అట్లా. ఒకసారి స్వామిదాసు నేను నాకు అర్ధరాత్రి మెసేజ్ పెట్టాడు ఓ రోజు chandrababu నాయుడు గారు, నువ్వు రేపు గుడివాడ వెళ్తున్నా, నువ్వు కూడా రావాలి నాకు అండగా అని. వెళ్ళా, స్వామిదాస్ గారు కూడా ఉన్నాడు ఆ రోజు. మూడు వేల మంది కూడా లేరు, మూడు వేల మంది కూడా లేరు గుడివాడ సభలో. ఎప్పుడు ఇప్పుడు కాదు, మొన్నటిది కాదు, అంతకుముందు. కుర్చీలన్నీ ఖాళీ. ఆయన ఆయన మాట్లాడతాం మొదలు పెట్టేవాడికి ఆ మూడు వేల మందిలో కూడా ఇరవై ఐదు వందల మంది వెళ్ళిపోయారు. ఒక ఐదు వందల మంది ఉన్నారు, ఖాళీ కుర్చీలు ఉన్నాయి. ఆడకొచ్చి ఈనాడు మాత్రం లక్ష మంది వచ్చారని వేసింది, జ్యోతి ఏమో రెండు లక్షల మంది వచ్చారని వేసింది, టీవీ ఫైవ్ ఏమో అసలు భూమి పగిలిపోయింది, ఆకాశం ఏమో ఇరిగిపోయిందని చెప్పి ఆయన వేశాడు. సో ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టి ఏదో టికెట్ల కోసం ఆశాహ వాళ్ళు ఉంటారు, వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర ఎంతో కొంత పార్టీ ఫండ్ అని చెప్పి తీసుకోవడం, ఆ టికెట్లు వాళ్ళు ఇచ్చినాయి అవి ఇచ్చినాయి. పాపం ఎవరో అమెరికా నుంచో ఎక్కడి నుంచో మా పిచ్చి కమ్మోళ్ళు ఉంటారు కొంతమంది ఆ పార్టీకి ఫండ్ ఇస్తానికి, వాళ్ళందరి డబ్బులు మూ మూట కట్టుకుని తెలంగాణ వెళ్ళిపోతారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి సోషల్ మీడియా మీద ఆధారపడతాం, మీడియా మీద ఆధారపడతాం. ప్రజలు ఎవరో సోషల్ మీడియాని మీడియాని నమ్మట్లా. రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ జగనన్న ఇచ్చాడంటే అది ప్రతి ఒక్క ఇంట్లోకి వెళ్ళింది, అవునా కదా? మీకోసం నిన్నే చెప్పాడు ఆయన, నూట ఇరవై ఐదు సార్లు నూట ఇరవై ఎనిమిది సార్లు బటన్ నొక్కాను నా కోసం.
ఒక్క ఒక్కసారి ఓటింగ్కి వెళ్ళి రెండు రెండు బటన్లు నొక్కమన్నాడు ఆయన. ఒక్కసారే ఓటింగ్కి వెళ్ళండి, రెండు బటన్లు నొక్కండి. నేను నూట ఇరవై ఎనిమిది సార్లు బటన్లు నొక్కాను, మీరు రెండు సార్లు బటన్ నొక్కండి, కానీ ఒకసారే పోలింగ్ బూత్కి వెళ్ళండి. ఒకటి పార్లమెంటు అభ్యర్థికి, ఒకటి అసెంబ్లీ అభ్యర్థికని. సో తెలుగుదేశం పార్టీ ఇందాక చెప్పా క్లోజ్. నిన్న సిద్ధం సభే చూసాం. మీరందరూ చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలన్నీ కూడా కిందకు తీసుకెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం పనిచేసే వ్యక్తి, మీ జీవితాలు బాగుపడాలని పనిచేసే వ్యక్తి, మీ ఆరోగ్యం బాగుండాలని పనిచేసే వ్యక్తి, మీ పిల్లలు మంచిగా అంబేద్కర్ లాగా గారి లాగా చదువుకుని అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకోవాలని అనుకునే వ్యక్తి. chandrababu నాయుడు ఆయన పనికిరాని కొడుకు కోసం, ధనికుల కోసం మాత్రమే పనిచేసే వ్యక్తి. ధనికులకి ఈనాడు రామోజీరావుకి, అట్లాగే ఏబిఎన్ రాధాకృష్ణ గారికి, ఆ టీవీ ఫైవ్ ఆయనకి కావాల్సింది ఏంటంటే నున్నగా రోడ్లు ఉండాలి. ఎందుకంటే వాళ్ళు రోల్స్ రాయ్స్ కార్లు బాగా సంపాదించుకున్నారు కదా, రోల్స్ రాయ్స్ కార్లు వెళ్తే అక్కడ గుంతపడకూడదు. అలాగే సెవెన్ స్టార్ ఎయిర్పోర్ట్లు ఉండాలి, వాళ్ళ విమానాలు తిరగాలి కాబట్టి. కానీ జగన్ చూసేది పేదవాళ్ళ కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం. కాబట్టి రెండు లక్షల యాభై వేల కోట్లు మీకు ఇచ్చినటువంటి వ్యక్తికి రెండు సార్లు మీరు బటన్ నొక్కలేరా? మీ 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 నొ మీ నొక్కుడు దెబ్బకి ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అనేది ఖాళీ అవ్వడం, ఊడిచిపెట్టిపోవడం ఖాళీ. మళ్ళీ తెలంగాణ నుంచి ఇటు ఆంధ్ర రాదు. అప్పుడెప్పుడో కేసీఆర్ కేసు పెడతాడని అర్ధరాత్రి అర్ధరాత్రి అక్కడ తెలంగాణ నుంచి ఆంధ్ర వచ్చాడు. ఇప్పుడు జగనన్న దెబ్బకి మీ దెబ్బకి ఆంధ్ర నుంచి మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోతాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. Thank you అందరూ కూడా.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా కలసిరా ఉరికిరా. మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా. మారింది పల్లె బతుకుల తీరు. రైతు అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నువ్వు ఉంటే చాలన్నా గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టింద కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. మాతోనే ఉన్నట్టున్నది.
జబర్దస్త్.
అదే ఆటో వేసుకున్నాడు కొత్త దాంతో ఇది చేశాడు.